Hello friends, welcome to my channel. నేను ఇప్పుడు నా morning to afternoon routine vlog ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. అంటే నాకు మా వారు డ్యూటీకి వెళ్ళిన తర్వాత, మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏమేం పనులు ఉంటాయో చూపిస్తున్నాను. ముందుగా మా వారు డ్యూటీకి వెళ్ళారు, మా చిన్న అబ్బాయి స్కూల్కి వెళ్ళాడు. మా పెద్ద అబ్బాయికి ఎగ్జామ్స్ అని 4 days holidays ఇచ్చారు, అంటే ఎగ్జామ్స్కి ప్రిపేర్ కావడానికి. ముందుగా నేను వచ్చేసి బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. మనం బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసి మిగతా పనులన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. అప్పటిలోపు బట్టలు కూడా వాష్ అవుతాయి కదా. నేను ముందు వచ్చేసి మా వారి యూనిఫామ్స్ వేస్తున్నాను ఈరోజు. అలాగే మేము డైలీ వాడుకునే బట్టలు కూడా వేశాను. కాకపోతే మా వారి యూనిఫామ్స్కు చాలా మురికి ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే అది క్లాత్ అనేది వేరేగా ఉంటుంది, అందుకే వాటికి మురికి అనేది బాగా తొందరగా పడుతుంది. అవి పోవడానికి నేను ఈరోజు ఏకో బబుల్ వాష్ యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది యూజ్ చేయడం వల్ల మనకు మురికి అనేది ఎక్కువగా పోతుంది, అందుకే నేను ఈరోజు అది పెడదామని అనుకుంటున్నాను. ముందుగా నేను మా వారి యూనిఫామ్స్ వేసేటప్పుడు పాకెట్స్ అన్నీ చెక్ చేసి వేస్తాను, ఎందుకంటే అవసరమైనవి ఏమైనా ఉంటాయి కదా, మనం తీసిన పక్కన పెడితే సరిపోతుంది. మనం జెంట్స్ వారి బట్టలు వేసేటప్పుడు ఎప్పుడు పాకెట్స్ అన్నీ చెక్ చేయాలి, అప్పుడు తర్వాత బట్టలు వాషింగ్ మిషన్లో వేసుకోవాలి. బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసాను. ఇప్పుడు నేను ఏకో బబుల్ వాష్ పెట్టాను. ఇవి వాష్ అయ్యేంతలోపు నా పని కూడా కంప్లీట్ అవుతుంది. అలాగే ఇప్పుడు వచ్చేసి నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను నాకు మా పెద్ద అబ్బాయికి. ముందుగా నేను నైట్ చపాతీలు చేశాను, అవి 2 మిగిలాయి. ఇప్పుడు వీటిని వచ్చేసి నేను పాలల్లో ఉడికించి తిందామని అనుకుంటున్నాము. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఇది మా వారు ఎక్కువగా చేసుకునేవారు మా పెళ్ళైన కొత్తలో, అందుకే మా వారి దగ్గర చూసి నేర్చుకున్నాను ఇది. మనం చపాతీలు మిగిలితే ఇలా చేసుకోవాలి, చాలా టేస్టీగా మరియు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా చపాతీలన్నింటినీ ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా చుంచుతున్నాను, అంటే చుంచుకోవాలి చిన్న చిన్న ముక్కల్లాగా. ఇలా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుంది పెట్టడానికి. ముందుగా చపాతీని వచ్చేసి ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా రెడీ చేసి పెట్టుకోవాలి, అంటే చిన్న చిన్న పీసుల్లాగా చుంచి పెట్టాను మొత్తం. ఫస్ట్ స్టవ్ మీద నేను పాలు కూడా పెట్టాను. పాలు కొంచెం వేడెక్కాక ఇందులో షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. షుగర్ వచ్చేసి నేను 2 స్పూన్లు వేశాను. చూడండి, ఇలా పాలు పొంగొచ్చేటప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చపాతీ ముక్కలన్నిటినీ ఇలా వేసుకోవాలి. చపాతీ ముక్కలు ఇందులో వేసుకున్న తర్వాత మనం ఒకసారి కలుపుకోవాలి. ఈ చపాతీ ముక్కలు అనేవి పాలల్లో పూర్తిగా ఇలా మునగాలి. మనం ఇలా పాలల్లో ఉడికించుకుంటే చపాతీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా పెట్టవచ్చు, కాకపోతే ఇంకా చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేయాలి. 1 ఇయర్ బేబీస్కి, 2 ఇయర్ బేబీస్కి కూడా పెట్టవచ్చు ఈ చపాతీ పాయసం అనేది. దీన్ని కొందరు చపాతీ పాయసం అని కూడా అంటారట. చూడండి, పాలన్నీ మొత్తం చపాతీకి బాగా ఇగ్గాయి, అంటే చపాతీ మెత్తగా ఉడికింది.
మీకు ఇంట్లో కనుక చపాతీలు మిగిలితే ఇలా చేసుకోండి, టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మనం ఇది ఒక కప్పు తింటే కడుపు పూర్తిగా నిండినట్టు అనిపిస్తుంది. చపాతీ పాయసం రెడీ. నేను ఇప్పుడు మా పెద్ద అబ్బాయికి నాకు ఇద్దరికి ఇలా వేరు వేరు బౌళ్ళలో తీస్తున్నాను, అంటే తినడానికి తీసి పెడుతున్నాను. ఇది చల్లారిన దానికంటే కొంచెం వేడిగా ఉన్నప్పుడు తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రెసిపీ వచ్చేసి నేను మా వారు పెళ్ళైన కొత్తలో బాగా చేసేవారు, వారి దగ్గర చూసి నేర్చుకున్నాను. చూడండి, చపాతీ పాయసం రెడీ. ఇప్పుడు మేమిద్దరం హాల్లో కూర్చొని తింటున్నాము మేమిద్దరం, మా పెద్ద అబ్బాయి నేను. నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇలా లైట్గా ఉంటుంది ఎప్పుడు. నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత నేను వచ్చేసి ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. లంచ్లోకి వచ్చేసి నేను ఈరోజు గోకరకాయ ఫ్రై చేస్తున్నాను. ముందు రోజు నేను గోకరకాయను ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే గోకరకాయ ఫ్రైకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను ఒక ప్లేట్లో. నేను ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ స్టవ్ మీద రైస్ పెడుతున్నాను. నేను 1 అవర్ ముందే రైస్ కడిగి నానబెడతాను. అలాగే ఇంకో స్టవ్ మీద నేను వాటర్ కూడా బాగా మరిగించుకుంటున్నాను. వాటర్ ఇలా బాగా మరిగాక ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోకరకాయనంతా ఇందులో వేస్తున్నాను. ఇలా వేసుకొని ఒక 5 మినిట్స్ మనం ఈ వేడి నీళ్ళల్లో గోకరకాయను నానబెట్టుకోవాలి. అప్పుడే మనకు గోకరకాయ అనేది కొంచెం ఉడికినట్టు అవుతుంది, గోరుచిక్కుడుకాయ. చూడండి, 5 మినిట్స్ నానబెట్టాను నేను. 5 మినిట్స్ నానబెట్టిన తర్వాత నీళ్ళు వంపాను. చూడండి, ఉడికినట్టు కనిపిస్తుంది కదా. ఇలా నీళ్ళు వంపి ఒక బౌల్లోకి తీసుకున్నాను. అలాగే కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. గోకరకాయ ఫ్రై చేయడానికి ముందుగా నేను ఇప్పుడు ప్యాన్ కూడా పెట్టాను. ప్యాన్లో వచ్చేసి ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను కర్రీకి సరిపడా. ఆయిల్ వేడెక్కాక ఇందులో జీలకర్ర ఆవాలు వేసాను, పోపు దినుసులు. ఇవి ఫ్రై అయ్యాక మనం ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. చూడండి, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసాను. ఇలా వేసి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాను, చిన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు. ఇవి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోవడం వల్ల తొందరగా ఫ్రై అవుతాయి ఉల్లిపాయ ముక్కలు. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయ్యాయి కదా. ఇవి ఫ్రై అయ్యాక ఇందులో వెల్లుల్లి పేస్ట్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేరే వేరే వేసాను. ఇవి రెండు మనం పచ్చివాసన ఏమీ లేకుండా వేయించుకోవాలి. అప్పుడే ఫ్రై కర్రీస్ అనేది చాలా టేస్టీగా ఉంటాయి.
చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొత్తిమీర, కరివేపాకు, అలాగే కొంచెం మెంతాకు కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసి మనం బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను కర్రీకి సరిపడా. ఇలా పసుపు వేసి మొత్తం మనం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోకరకాయ ముక్కలు వేస్తున్నాను. మేము ఊర్లో గోడుచిక్కుడుకాయ అంటాము గోకరకాయను. మాకు చిన్నప్పటి నుంచి ఎక్కువ శాతం అదే అలవాటు, గోడుచిక్కుడుకాయ అనడం. ఇలా గోకరకాయ ముక్కలన్నింటినీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మనం ముందు కొద్దిసేపు వేడి నీళ్ళలో ఉంచాం కదా, అందుకే గోకరకాయ అనేది చాలా తొందరగానే ఫ్రై అవుతుంది. చూడండి, గోకరకాయ కొంచెం ఫ్రై అయినట్టు కనిపిస్తుంది కదా. ఇలా మధ్య మధ్యలో కర్రీస్ అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, మాడిపోకుండా ఉంటాయి. నేను ఇప్పుడు ఇంకా ఫ్రై అవ్వడానికి మూత పెడుతున్నాను. చూడండి, గోకరకాయ కూడా చాలా బాగా ఫ్రై అయింది కదా, మనకు కనిపిస్తుంది కదా. ఇలా గోకరకాయ ఫ్రై అయిన తర్వాత ఇందులో కర్రీకి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఇలా సాల్ట్ వేసి మనం గోకరకాయకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మళ్ళీ నేను మూత పెడుతున్నాను, ఎందుకంటే ఈ ఉప్పు అనేది గోకరకాయకు బాగా పట్టాలి. చూడండి, ఉప్పు అనేది బాగా పట్టినట్టు కనిపిస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఒక స్పూను పల్లీల పొడి వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ నువ్వుల పొడి వేస్తున్నాను. మనం ఫ్రైలలోకి ఇలా పల్లీల పొడి, నువ్వుల పొడి వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక స్పూను వేయించిన ధనియాల పొడి, చిన్న స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను. ఫ్రైలలో ఇలా అన్నీ వేసి ఫ్రై చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రై కర్రీలు. నేనైతే ఎప్పుడూ ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటాను అన్నీ, పల్లీల పొడి, నువ్వుల పొడి, ధనియాల పొడి అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటాను. ఈ పొడులన్నీ మనం ఇలా గోకరకాయలో వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల గోకరకాయకు మనం వేసిన పొడులన్నీ బాగా పడతాయి. చూడండి, గోకరకాయ ఫ్రై ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నేను లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి కలుపుతున్నాను. ఇలా కొత్తిమీర వేసి మనం బాగా కలుపుకుంటే గోకరకాయ ఫ్రై రెడీ.
నేను ఇప్పుడు జీరా రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ముందు నేను రైస్ కూడా ఒక ప్లేట్లో చల్లార్చి పెట్టుకున్నాను. అలాగే ఒక బౌల్లో జీలకర్ర తీసుకున్నాను 3 స్పూన్లు, 2 పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొంచెం పుదీనా, కొత్తిమీర, ఉల్లికాడలు కూడా తీసుకున్నాను. జీరా రైస్ ప్రిపేర్ చేయడానికి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ముందుగా ఇప్పుడు నేను జీలకర్రను బౌల్లో తీసుకున్నాను కదా, ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ వేసి మనం 2 మినిట్స్ నానబెట్టుకోవాలి జీలకర్రను. ఇలా నానబెట్టుకోవడం వల్ల జీలకర్ర మనం పోపు వేసినప్పుడు మాడిపోకుండా ఉంటుంది. మళ్ళీ జీరా ఫ్లేవర్ అనేది పర్ఫెక్ట్గా అంటే పూర్తిగా రైస్కి బాగా పడుతుంది. ఇలా నానబెట్టుకోండి. అలాగే ఇప్పుడు నేను జీరా రైస్ ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక పెద్ద ముకుట్లో కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాక ఇందులో జీలకర్రను కూడా వేశాను. ఇలా జీలకర్రను వేసి మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మనం డైరెక్ట్గా వేస్తే జీలకర్ర అనేది మాడిపోతుంది. అందుకే నేను ఇప్పుడు నానబెట్టి వేశాను. ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది జీరా రైస్. ఇలా జీలకర్రను బాగా ఫ్రై చేసుకోవాలి. జీరా ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే పుదీనా, కొత్తిమీర, ఉల్లికాడలు అన్నీ వేశాను. ఇలా పుదీనా అనేది నేను ఫ్లేవర్ కోసం వేశాను, చాలా బాగుంటుంది పుదీనా ఫ్లేవర్ అనేది. ఇలా అన్నీ వేసి మనం బాగా ఫ్రై చేసుకోవాలి వీటన్నిటిని కూడా. చూడండి, బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. రైస్కి సరిపడా సాల్ట్ మొత్తం ఇందులోనే వేశాను. ఇలా సాల్ట్ వేసి కలుపుకున్న తర్వాత ఇందులో రైస్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఈ జీరా మిశ్రమం అనేది రైస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. జీరా రైస్ అనేది హెల్త్కు చాలా మంచిది. సమ్మర్లో ఇంకా అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండాలి. జీలకర్రకు సంబంధించిన వస్తువులన్నీ చాలా మంచివి. సమ్మర్లో వేడిని చాలా తగ్గిస్తుంది జీలకర్ర అనేది. ఇది గ్యాసు, యాసిడిటీ ఉన్న వాళ్ళకు చాలా బాగా పనిచేస్తుంది జీరా రైస్. చూడండి, జీలకర్ర మొత్తం రైస్కి బాగా పట్టింది కదా. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇప్పుడు మూత పెడుతున్నాను. జీరా ఫ్లేవర్ అనేది కూడా రైస్కి బాగా పట్టాలి, అందుకే నేను ఇప్పుడు మూత పెట్టాను. అప్పుడప్పుడు ఇలా రైస్ కలుపుతూ ఉంటే మాడిపోకుండా ఉంటుంది. చూడండి, జీరా రైస్ రెడీ అయిపోయింది. నేను పైన కొంచెం కొత్తిమీర అలాగే ఉల్లికాడలు వేశాను. ఇవి వేసి మనం ఒకసారి బాగా కలుపుకుంటే జీరా రైస్ రెడీ అయిపోతుంది. మనం ఇవన్నీ ఏమీ లేకుండా కూడా చేసుకోవచ్చు జీరా రైస్. ఓన్లీ జీలకర్ర మాత్రమే వాడి కూడా చేసుకోవచ్చు జీరా రైస్ అనేది. కాకపోతే నేను ఇవన్నీ ఫ్లేవర్ కోసం వేశాను. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత జీలకర్ర పొడి వేస్తున్నాను ఇందులో. ఇలా స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవడం వల్ల జీలకర్ర పొడి ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పడుతుంది, అందుకే ఇలా చేసుకోవాలి.
అలాగే నేను ఇప్పుడు చారు కూడా చేస్తున్నాను. దానికోసం అరగంట ముందే చింతపండు నానబెట్టి పెట్టాను. చింతపండుని ఇలా బాగా పిసుక్కొని ఈ చింతపులుసు వాటర్ అంతా బౌల్లోకి తీసుకుంటున్నాను. నేను ఇలా చేత్తోనే వడకడతాను ఎప్పుడు చింతపులుసుని. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో కొన్ని వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్, అలాగే ఒక స్పూన్ కారపొడి కూడా వేస్తున్నాను. మీరు కారపొడి కాకుండా పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. నేను ఈరోజు తొందరగా అవడానికి కారపొడితో చేస్తున్నాను. అలాగే కొంచెం వేయించిన ధనియాల పొడి, కొన్ని కరివేపాకు రెమ్మలు, నేను ఉల్లిపాయ ముక్కలు ముందే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను, వీటిని కూడా ఇందులో వేస్తున్నాను. మేము పచ్చి పులుసును ఇలా ప్రిపేర్ చేసుకుంటాము ఊర్లో. అలాగే నేను కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టాను, ఇది కూడా ఇందులో వేస్తున్నాను. చారులోకి, పచ్చి పులుసులోకి కంపల్సరీ కావాల్సిన పేస్ట్ జీలకర్ర వెల్లుల్లి ముద్ద. ఇది వేసుకోవడం వల్ల చారు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మేము కంపల్సరీ వేస్తాము చారులలో. ఇలా అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఈ కారపొడి, ఉప్పు అనేది మనకు ఈ పచ్చి పులుసులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మాకు ఊర్లలో అయితే అమ్మమ్మలు తాతమ్మలు ఉంటారు కదా, వాళ్ళు డైరెక్ట్గా తినేస్తారు ఈ చారు మిశ్రమాన్ని పోపు వేయకుండా. ఇప్పుడు నేను చారును పోపు వేస్తున్నాను. పోపు చేయడానికి ముందుగా ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కక ఇందులో పోసిత్తులు వేస్తున్నాను, ఎండుమిరపకాయల ఇత్తులు, అలాగే 2 ఎండుమిరపకాయలు కూడా వేసాను. నేను పొట్టు తీయని వెల్లుల్లి కూడా దంచి వేసాను. ఇందులోనే జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు, మొత్తం చారుకి సరిపడా పసుపు కూడా వేస్తున్నాను. మేము ఇలా పోపు చేసుకుంటాము పచ్చి పులుసు మిశ్రమాన్ని. చూడండి, పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చి పులుసు మిశ్రమంలో వేసుకోవాలి దీన్ని. చూడండి, పచ్చి పులుసు మిశ్రమంలో వేసాను. చారు రెడీ అయింది. మేము చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకుంటాము పచ్చి పులుసు అనేది. దీన్ని పచ్చి పులుసు అంటారు, చారు కూడా అనవచ్చు. మేమైతే అప్పుడప్పుడు పచ్చి పులుసు అంటాము, లేకుంటే చారు కూడా అంటాము. ఇప్పుడు అన్నీ రెడీ అయ్యాయి. నేను ముందుగా జీరా రైస్ ప్రిపేర్ చేశాను కదా, అలాగే గోరుచిక్కుడుకాయ కర్రీ, చారు ఇవన్నీ ప్రిపేర్ చేశాను కదా. వీటన్నిటి ఇప్పుడు బౌల్లోకి తీసుకుంటున్నాను, అంటే ప్లేట్లోకి. ముందుగా నేను వచ్చేసి జీరా రైస్ను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. నా afternoon routine ఇది. అప్పుడప్పుడు నేను ఆఫ్టర్నూన్ ఇలా ప్రిపేర్ చేస్తాను లంచ్ బాక్స్ ఐటమ్స్. అలాగే గోరుచిక్కుడుకాయ ఫ్రై కూడా తీసుకుంటున్నాను, అంటే ప్లేట్లో వేసుకుంటున్నాను.
మనం అప్పుడప్పుడు డైలీ రొటీన్ కాకుండా ఇలా verities చేసుకుంటే మనకు తినడానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను అప్పుడప్పుడు ఇలా ప్రిపేర్ చేస్తాను. అలాగే చారు వచ్చేసి నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. నేను పచ్చి పులుసు ఫ్రైలు చేసినప్పుడు కంపల్సరీ ఎక్కువ శాతం ప్రిపేర్ చేస్తాను, ఎందుకంటే ఫ్రైల్లోకి అంచులోకి చారు అనేది చాలా బాగుంటుంది, అందుకే ఇలా చేస్తాను. చూడండి, అన్నీ ఇలా ప్లేట్లో వేసి రెడీ చేసి పెట్టుకున్నాను తినడానికి. నాకు ఎప్పుడెప్పుడు తినాలా అని అనిపిస్తుంది. చూడండి, జీరా రైస్, అలాగే గోరుచిక్కుడుకాయ ఫ్రై, చారు, ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీరు ఫ్రై అయినా ఇంకేదైనా చేసుకోవచ్చు, ఫ్రై కర్రీస్ అప్పుడప్పుడు ఇలా చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఈరోజు వీడియో చూశారు కదా, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.